శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము నలభై రెండవ శ్లోకము. త్వన్నిష్యందోచ్ఛ్వసితవసుధాగంధసంపర్కరమ్యః స్రోతోరంధ్రధ్వనితసుభగం దంతిభిః పీయమానః నీచైర్వాస్యత్యుపజిగమిషోర్దేవపూర్వం గిరిం తే శీతో వాయుః పరిణమయితా కాననోదుంబరాణాం. తాత్పర్యము: నీ వర్షపాతము చేత ఊరట నొందిన భూమి నుండి ఉద్భూతమైన సుగంధముతో రమణీయమైన ముకుపుటముల శబ్దములతో వినుటకింపై ఏనుగులు త్రాగగా పండిన మేడిపళ్లపై నుండి వచ్చు చల్లని పిల్లవాయువులు దేవగిరిని సమీపింపగోరు నిన్ను అనుసరించును. వ్యాఖ్య: గంభీరా నదిని దాటిన మేఘుని పయనము దేవగిరి అనే పర్వతానికి అభిముఖంగా సాగుతుంది. అక్కడికి వెళ్లగోరే మేఘునికి చల్లగాలి మెల్లగా వీస్తూ ఉపచారము సలుపుతుంది. ఆ గాలి ఎలాంటిదో ఈ శ్లోకములో వర్ణితమైనది. వేసవికాలంలో భూమి అంతా వేడెక్కిపోతుంది. ఆ ఆవిరి వర్షం పడటంతో ఒక్కసారిగా పైకి వస్తుంది. అది భూదేవి యొక్క ఉచ్ఛ్వాసముగా కవి భావిస్తున్నాడు. అప్పుడు భూమిలో నుంచి ఒక మంచి సువాసన వెలువడుతుంది. ఆ సుగంధంతో కూడిన భూమి పరమ రమణీయంగా ఉంటుంది. అటువంటి సన్నివేశం చూచి రమణీయతను భావించగల శక్తి భావుకునిలో ఉండాలి. ఆ సువాసనను ఏనుగులు ధ్వని చేస్తూ ఆఘ్రాణిస్తాయి. అడవిలోని మేడిపళ్ళు పండటంతో అదొక విధమైన సుగంధం బయల్పడుతుంది. వాటిపై వీచే గాలికి కూడా ఈ సువాసన అబ్బి గాలి సురభితమైపోతుంది. అదిగో అటువంటి వాయువు నిన్ను వెన్నంటి నీకు ఆనందాన్ని కలుగజేస్తుంది అంటున్నాడు. అలంకారము స్వభావోక్తి. నలభై రెండవ శ్లోకము. స్వస్తి.